నమస్కారం మిత్రులారా, మనము ఆహారమే ఔషధం అని చెప్పి మాట్లాడుకున్నాం కదా. దాంట్లో అంటే మన ఆహారాన్ని ఔషధంగా మార్చుకోవడానికి దాంట్లో ఏమేమి మార్పులు చేర్పులు చేయాలో చాలాసార్లు మాట్లాడుకున్నాం. ముఖ్యంగా ఈ ఉప్పు ఉప్పు తగ్గించుకోవడం ఎలా, దానికి ఆల్టర్నేటివ్స్ ఏంటి అనేది మనం మాట్లాడుకున్నాం. అంటే ఉప్పుకి మనం నిమ్మకాయ రసం మీద ఎక్కువ డిపెండ్ అవుదామని చెప్పుకున్నాం. ఇంకా సైంధవ లవణము అంటే రాక్ సాల్ట్ కానీ, బ్లాక్ సాల్ట్ కానీ, లైమ్ సాల్ట్, ఇవన్నీ రకరకాలు ఉంటాయని చెప్పుకున్నాం. సరే, దాంట్లో ఉప్పు ఎవరికి ఏది వీలైతే అది చేసుకుంటూ ఉంటారు. కానీ కారానికి ఆల్టర్నేటివ్ ఏంటి? ఇప్పుడు పచ్చిమిర్చి అది తీసుకుంటాం, ఓకే, పచ్చిమిర్చి కొంతవరకు ఓకే, ఎందుకంటే అది న్యాచురల్గా మనం తీసుకుంటాం కాబట్టి దాంట్లో ఉండేటువంటి ప్లాంట్ సోర్సెస్ ఎలాగో ఉంటాయి. దా కానీ మిరప్పొడి, మనం వాడేటువంటి మిరపకాయలు దంచేసి మిరప్పొడి వాడతాం ఎక్కువ. ఆ మిరప్పొడి వాడేటప్పుడు పరిస్థితి ఏంటి? అంత గ్యారంటీ లేదు బయట దొరికేటువంటి మిరప్పొడి ఖచ్చితంగా అది మిరపకాయలతో చేసిందా అంటే డౌట్ఫుల్. ఎందుకంటే దానిలో రెడ్ ఆక్సైడ్ కలుపుతున్నారు ఏకంగా. ఈ పెయింట్లు వేస్తారు చూసారా రెడ్ కలర్ది, అటువంటి రెడ్ ఆక్సైడ్ కలపడము, ఈ పొట్టు వరి పొట్టు లాంటిది కానీ, లేకపోతే రంపపు పొట్టు లాంటివి కానీ, అటువంటి దాంట్లో కలిపితే పెద్ద పెద్ద కంపెనీలు, బ్రాండెడ్ కంపెనీలు కూడా ఉంటున్నాయని చెప్పి తేలే. కాబట్టి దానికి ఆల్టర్నేటివ్గా మనము ఏం చేయాలి? ఇప్పుడు అది తీసుకునేది హెల్త్ కూడా యూజ్ అయితే బాగుంటుంది కదా. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను చెప్పే పదార్థం కానీ మనం ప్రతిరోజు ఏది తినబోయినా ఇది వేసుకోవాలి. ఇది కానీ తీసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ డైజెస్టివ్ system అనేది యాక్టివేట్ అవుతుంది. అంటే గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ప్రాపర్గా రావడం, ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ, ప ఇటువంటి ప్రాబ్లమ్స్ రావు. మనము తీసుకునేటువంటి పదార్థమే అసలు తినేటువంటి పదార్థాన్ని అదే అరిగిస్తుందంటే ఇంకంతకన్నా మించింది ఏముంది చెప్పండి కదా. అలా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అనేటివి బాగా పనిచేస్తుంది. మెటబాలిక్ రేట్ బాగా పెంచుతుంది. అంటే మీ అంటే బేసల్ మెటబాలిక్ రేట్ అంటారు, బిఎంఆర్ అంటారు. ఏదైనా ఒక పని చేసినప్పుడు వంద క్యాలరీలు ఖర్చు అవుతాయంటే మెటబాలిక్ రేట్ పెరగడం వల్ల ఇదే పని చేయడం వల్ల టూ హండ్రెడ్ క్యాలరీస్ ఖర్చు అవుతాయి. అంటే ఇండైరెక్ట్గా మీ వెయిట్కి పనిచేస్తుంది. ముఖ్యంగా బెల్లి వెయిట్ చాలామందికి ఉన్నటువంటి ప్రాబ్లం ఇది, పొట్ట దగ్గర ఈ ఫ్యాట్ అనేది ఎక్కువ డిపాజిట్ కావడం, దానివల్ల సవా లక్ష ప్రాబ్లమ్స్ వస్తాయని మనం మాట్లాడుకున్నాం. సో ఆ బెల్లి ఫ్యాట్ని కరిగించేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. అలాగే లివర్ని స్టిమ్యులేట్ చేస్తుంది, లివర్ని యాక్టివేట్ చేస్తుంది. చాలదా? లివర్ని యాక్టివేట్ చేస్తే ఇంక అంతకన్నా కావాల్సింది ఏముందండి? లివరే మెయిన్ మనం ఫ్యాక్టరీ అని చెప్పుకుంటున్నాం. సో మన బాడీలో ఏది డైజెస్ట్ కావాలన్నా, ఎటువంటి విషాలు డీటాక్సిఫై కావాలన్నా లివర్ మీదే డిపెండ్ అయి ఉంటాయి కదా. ఆ లివర్ని యాక్టివేట్ చేస్తుందంటే టోటల్గా బాడీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవక్రియని యాక్టివేట్ చేస్తుంది. అలాగే ఫ్లమ్ ఫామ్ కాకుండా చూస్తుంది. అంటే ఈ ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రావడము, ఇప్పుడు ఫ్రీక్వెంట్గా కోల్డ్ లాంటివి రావడము, ఇటువంటివి లేకుండా, ప్లస్ ఫ్రీ ఏరియేషన్ ఉండేటట్టు, ముక్కు దెబ్బడి ఇటువంటి రాకుండా, అంటే ఇటువంటి జరగలేదంటే గురకకు కూడా బాగా పనిచేస్తుంది అది. నిద్ర వాళ్ళకి బాగా ఎక్కువ గురక పెట్టే వాళ్ళకి ఇది తీసుకోవడం వల్ల గురకకి అగ్నిష్టగా పనిచేస్తుంది. ఇంకా నిద్ర పట్టకపోతే నిద్ర పట్టేటట్టు చేస్తుంది. హెడేక్స్ అంటే తలనొప్పులు, ఇటువంటి ప్రాబ్లం, మైగ్రేన్ హెడేక్స్ కానీ, టెన్షన్ హెడేక్స్ కానీ, స్ట్రెస్ని బేర్ చేసేటువంటి కెపాసిటీని పెంచుతుంది ఇది. అలాగే మన బాడీలో ఆల్కలైన్ స్టోర్స్ని పెంచుతుంది. అంటే ఏదన్నా అంటే బ్లడ్ పీహెచ్ అనేది సెవెన్కి తగ్గకుండా మెయింటైన్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. ఇంకా యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే మన బాడీలో రకరకాల జీవక్రియలు జరుగుతూ ఉంటాయి, వాటి వల్ల ఫ్రీ రాడికల్స్ అని చెప్పి కొన్ని తయారవుతాయి. ఆ ఫ్రీ రాడికల్సే ముందు ఇనిషియల్గా ఒక్కొక్క ఆర్గాన్ టచ్ చేస్తూ మన బాడీలో ఆస్టియోపోరోసిస్ అంటే బోన్స్ వీక్ కావడము, మజిల్ వీక్ కావడం ఇటువంటి చేస్తూ ఫైనల్గా క్యాన్సర్ లాంటి ప్రాబ్లం కూడా దారితీస్తూ ఉంటాయి. అటువంటి ఫ్రీ రాడికల్స్కి అగ్నిస్ట్గా పనిచేసేటువంటి కెపాసిటీ దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి. సో యాంటీ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అంటే ఎటువంటి ఇన్ఫెక్షన్ కాకుండా మన బాడీలో నొప్పులు, ఎటువంటి అంటే నొప్పులకైతే ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఇది కానీ తీసుకు తీసుకోగలిగితే నొప్పులు రాకుండా, అంటే ఎక్కడ వాపులు రావు, అలాగే వాటర్ చేరడం కానీ మన బాడీలో, అలాగే రెడ్గా కావడం కానీ, అలాగే పెయిన్, సివియర్ పెయిన్, ఇటువంటి పెయిన్ ఎటు ముఖ్యంగా అయితే వాతహరం చేస్తుంది. అంటే కీళ్ళవాతం లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అది దీన్ని మనము ఆ మిరప్పొడి బదులు వాడుకోవడం మంచిది. ఇంతకీ ఇదేందంటారా? మిరియాల పొడి, నల్ల మిరియాల పొడి. దాంట్లో పైపరిన్ అని చెప్పి ఉంటుంది. అది చాలా చాలా ఇంపార్టెంట్. అది ఆ piperine antioxidant, anti inflammatory, anti bacteria, anti virus, anti ఫంగల్గా పనిచేస్తుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది అది. దాంతో తీసుకోవడం వల్ల నేను చెప్పినటువంటి ఇన్ని బెనిఫిట్స్ దానివల్ల వస్తాయి. సో కాబట్టి ఇది దీనికి మీరు మిరప్పొడికి ఏది ఆల్టర్నేటివ్ అంటే మిరియాల పొడి అని చెప్తాం. కాకపోతే దీన్ని కూరల్లో మామూలుగా మనం మిరప్పొడి వేసి కూర ఉడికించినట్టు చేస్తే అంత టేస్ట్ టేస్ట్ కావాలంటారు కదా, అందుకని మేము సజెస్ట్ చేసేది ఏంటంటే కాస్త తినబోయే ముందు ఫుడ్ మీద అన్ని పదార్థాల మీద కొంచెం మిరియాల పొడి దాన్ని కానీ చల్లుకొని మీరు కానీ తింటే దీని టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. కావాలంటే చూడండి, దానికి అగ్నెస్ట్గా పనిచేస్తుంది ఇది. దీనివల్ల ఎక్కువ బెనిఫిట్స్ కూడా బాగా ఉంటాయి. కాబట్టి మారుస్తారు కదా, ఉప్పుకు బదులు నిమ్మరసాన్ని మార్చాం, కారానికి బదులు మిరియాల పొడి వాడతాం. సరేనా? మన హెల్త్ మనకు మెయింటైన్ అవుతుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.